తిరుపతి వెళ్లే హౌరా పూరి ఎక్స్ప్రెస్ రైల్లో 16 కిలోల గంజాయి పట్టుబడింది. రైలు వెళ్లే మార్గంలో బాపట్ల నుంచి చీరాల వరకు ఈగల్ టీమ్, G.R.P.F., R.P.F. పోలీసులు తనిఖీలు నిర్వహించారు. రైలు జనరల్ బోగిల్లో తనిఖీలు చేస్తుండగా వాసన పసిగట్టిన పోలీసు జాగిలాలు గంజాయిని పట్టించాయి. ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బాపట్ల నుంచి చీరాలను చెక్ చేయడం జరిగింది. ట్రైన్లో జనరల్ బోగీలన్నీ కూడా చెక్ చేయడం, క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక 2 బ్యాగుల్లో, ఒక 9 ప్యాకెట్లలో ఒక 16 కేజీల గంజాని సీజ్ చేయడం జరిగింది. వీటిని మా డాగ్ స్క్వాడ్స్ స్మెల్ ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతటా మా డాగ్ స్క్వాడ్ యొక్క ఇన్ఛార్జి దాన్ని చెక్ చేస్తే దాంట్లో ఈ గంజాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని తీసుకొచ్చి మా GRP పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేసినా, సేల్ చేసినా, కన్జ్యూమ్ చేసినా, ఏం చేసినా కూడా దానిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి.